విశ్వనాథం అంటారు అక్కడ ఉన్న శరణ్య గీతతోని, నేను చెప్పాను కదా ఆనంద గారు ఇవన్నీ ఏం పట్టించుకోరు అని, సో ఈ లెటర్ గురించి అందరూ మర్చిపోయి పెళ్లి పనులు స్టార్ట్ చేయండి అని చెప్పి అక్కడి నుంచి ఇక విశ్వనాథం గీత ఇంట్లోకి వెళ్ళిపోగానే ఇక ఏం చేయాలి అని చెప్పి తల పట్టుకుని కూర్చుని ఉంటుందన్నమాట శరణ్య. అప్పుడే అక్కడికి అనన్య వస్తుంది. ఏమైంది శరణ్య అని చెప్పి అనగానే, ఏముందక్క నేను ఈ లెటర్ రాసి ప్రయత్నించాను, ఇక అప్పుడు ఆనంద గారు మా అత్తయ్య గారు అస్సలు ఒప్పుకోవడం లేదు, ఎవరు ఆకాశరామన్న రాసిన ఉత్తరానికి మనమంతా వెయిట్ ఇవ్వడం ఏంటి, పెళ్ళి ఆగేదే లేదు, అనుకున్న ముహూర్తానికి జరగాల్సిందే అని చెప్పి ఆవిడ తేల్చి చెప్పేశారు. ఇక నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదక్క అని చెప్పి అంటూ ఉంటే ఇదంతా వింటూనే ఉంటుందన్నమాట కాంచన. ఇక కాంచన పక్కకు వెళ్ళి ఇక వెంటనే ఫోన్ చేస్తుంది గొంతు మార్చి. ఇక ఎవరు ఎవరే ఫోను, ఎందుకలా వణికిపోతున్నావు అని చెప్పి ఇటు నుంచి అనన్య అడుగుతుంది. అదే అక్క వాళ్ళే అని చెప్పి అంటుంది శరణ్య. మరి లిఫ్ట్ చేసి మాట్లాడు అని చెప్పి అనన్య అంటే ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అటు నుంచి కాంచన అంటుంది, ఏంటి ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తే అందులో పన్నెండు గంటలు ఆల్రెడీ అయిపోయాయి, పెళ్ళి ఆపే ప్రయత్నాలు ఎక్కడి దాకా వచ్చాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య అంటుంది, నేను ఆపడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నానండి, కానీ మా అత్తయ్య గారు పట్టించుకోవడం లేదు, పెళ్లి జరగాల్సిందే అంటున్నారు అని శరణ్య అంటుంది. అప్పుడు కాంచన అంటుంది, అంటే ఏంటి మీ అత్తయ్య గారు పెళ్ళికి ఆపడానికి ఒప్పుకోవట్లేదు కాబట్టి పెళ్లి చేసుకుంటావా ఏంటి, అంటే నా దగ్గర ఉన్న ఫోటోలు వీడియోలు రిలీజ్ చేయమంటావా ఏంటి, నేను చెప్పింది చేయడం లేదుగా అని చెప్పి అనగానే ప్లీజ్ ప్లీజ్ అండి ఆ ఫోటోలు వీడియోలు వద్దండి, బయట పెట్టకండి అని చెప్పి శరణ్య అంటుంది. నేను బయట పెట్టకుండా ఉండాలంటే పెళ్ళి ఆపాలి కదా అని చెప్పి అంటుంది కాంచన. ఆపుతానండి ప్లీజ్, నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి శరణ్య అంటుంది. అప్పుడు కాంచన అంటుంది, పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఆగాల్సిందే, ఇరవై నాలుగు గంటల సమయంలో నువ్వు ఎన్ని ఛాన్సులైనా తీసుకో, కానీ at last twenty four hours అయిపోయే లోపు పెళ్ళి ఆగింది అని చెప్పి నీ నోటి నుంచి నేను వినాలి, లేదంటే తెలుసుగా ఏం చేస్తానో, ఫోటోలు వీడియోలు మీడియాలో ఉంటాయి, అందరి చుట్టూ ఉంటాయి అని చెప్పి అంటుంది కాంచన. చూడు శరణ్య, ఒక్కటే గుర్తుపెట్టుకో, నీ బతుకు బజార్ అవుతుంది, ఇక నీ కుటుంబం ఆత్మహత్య తప్పదు, నువ్వు చేసే పని బట్టే ఉంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది కాంచన. ఇక ఇటు పక్క శరణ్య ఏం చేయాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది. ఇటు అనన్య ఏమీ తెలియనట్టు ఏమన్నారు ఫోన్లో వాళ్ళు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు శరణ్య అంటుంది, ఏం చేసైనా పెళ్ళి ఆపకపోతే ఫోటోలు వీడియోలు బయట పెడతామని అంటున్నారక్క అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక పక్క నుంచి మళ్ళీ కాంచన వీళ్ళ మాటలు వింటూనే ఉంటుంది. శరణ్య అంటుంది, నా జీవితం ఎటూ నాశనం అయిపోయింది, ఇక అత్తయ్య గారికి నేను ఆ ఇంటి కోడలయ్యే అవకాశం లేనే లేదు, ఇక నాకు పెళ్ళి ఈ పెళ్ళి ఇష్టం లేదని అత్తయ్య గారికి చెప్పి ఈ పెళ్ళి తప్పించుకుంటాను, నాకు అదృష్టం లేదు, నాకు వాళ్ళ ఇంటి కోడలయ్యే అదృష్టం లేదు, దర్శన్ గారికి భార్య అయ్యే అదృష్టం లేదు, చెప్పేస్తాను చెప్పేస్తాను అని చెప్పి ఏడ్చుకుంటూ ఇక ఇంట్లోకి రూమ్లోకి వెళ్ళిపోతుంది శరణ్య. శరణ్య లోపలికి వెళ్ళగానే కాంచన వస్తుంది అనన్య దగ్గరికి. సూపర్, మనం అనుకుంది జరుగుతుంది అని చెప్పి ఇద్దరు సంతోషంలో ఉంటారు. ఈ పక్క ఆనంద వాళ్ళ ఇంట్లో సత్తిపండు రెండు బాక్సులు తీసుకొస్తాడు. అందరూ రండి అందరూ రండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక కోటేశ్వరరావు అంటాడు, ఏంటని గోల అనగానే, గోలే మావయ్య పెళ్లి గోల అనగానే, ఇదిగో నేనేం తీసుకొచ్చాను, మన అల్లుడిది ఇదిగో వెడ్డింగ్ ఇన్విటేషన్ అని చెప్పి అందరికీ చూపిస్తాడు. ఏంటి అప్పుడే వచ్చేసాయా అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటే, ఇప్పటికే ఆలస్యమైందండి అని చెప్పి లీలావతి అంటుంది. ఇకప్పుడు సత్యపాండ్ అంటాడు, అందుకే నేను ఆ ప్రింటింగ్ ప్రెస్లోనే డే అండ్ నైట్ పడుకొని ప్రింట్ మొత్తం చేయించి మరీ తీసుకొచ్చాను చూడండి, ఇదిగో గోల్డ్ వారి పెళ్లి సందడి అనగానే గోల్డ్ వారి పెళ్లి సందడి ఏంటి అని చెప్పి అంటాడనమాట దర్శన్. అదే మీ ఇంటి పేరేంటి అనగానే బంగారు అని చెప్పి అంటాడు దర్శన్. మరి గోల్డ్ అన్న బంగారం ఒకటే కదా, అదిగోండి చూడండి కార్డ్స్ చూడండి అని చెప్పి పెళ్లి వెడ్డింగ్ కార్డ్స్ చూపిస్తూ ఉంటారు. అందరూ వెడ్డింగ్ కార్డ్ చూస్తూ ఉంటారు. ఆనంద కూడా చూస్తుంది, పెళ్లి కార్డ్ చాలా బాగుంది, ఇక పెళ్లికి మనకి ఎక్కువ సమయం లేదు, అందరినీ పిలవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇటు రాజేశ్వరరావు కోటేశ్వరరావు అంటారు, ఆల్రెడీ మనకు బంధువులు అందరికీ కూడా ఫోన్ చేసి చెప్పేశాము, ఇప్పుడు ఎటు కార్డ్స్ వచ్చాయి కాబట్టి ఇక డైరెక్ట్గా కార్డ్స్ తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడమే ఆలస్యం అని చెప్పి అంటూ ఉంటారు. ఆనంద అంటుంది, శుభలేఖలు వచ్చేసాయి కాబట్టి మనవి ఇందాకైతే విశ్వనాథం అన్నయ్య కూడా చెప్పారు వాళ్ళ శుభలేఖలు కూడా వచ్చాయని చెప్పి, ఇక దేవుడి దగ్గర పూజ చేసి చేయడమే ఆలస్యం కాబట్టి ఇక మనం ఎటు గుడికి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళని కూడా వాళ్ళ వెడ్డింగ్ కార్డ్స్ తీసుకొని గుడికి రమ్మందాము, ఒకటేసారి రెండు వెడ్డింగ్ కార్డ్స్ పూజ అయిపోతుంది అని చెప్పి ఇక వెంటనే విశ్వనాథానికి కాల్ చేస్తుంది ఆనంద. చెప్పమ్మా ఆనంద అని చెప్పి విశ్వనాథ అంటూ ఉంటే, అదే అన్నయ్య మా వెడ్డింగ్ కార్డ్స్ కూడా వచ్చాయి, మీ ఆల్రెడీ వచ్చేసాయి కాబట్టి మేము గుడిలో పెట్టి దేవుడి దగ్గర పెట్టి పూజ చేయాలి కదా తొలి శుభలేఖ, సో మీరు కూడా రండి ఇద్దరం కలిసి ఒకటేసారి పూజ చేయించుకుందాము అనగానే అలాగే అమ్మ ఆనంద అని చెప్పి ఫోన్ పెట్టేసి అమ్మ శరణ్య అనన్య గీత అని చెప్పి విశ్వనాథం పిలిస్తే ఇక అందరూ కాంచనతో సహా వస్తారనమాట. ఇక చెప్తాడనమాట విశ్వనాథం, ఆనంద వాళ్ళవి శుభలేఖలు కూడా వచ్చాయంట, గుడికి రమ్మంటున్నారు పూజ కోసం, మీరందరూ కూడా రెడీ అవ్వండి, మనం కూడా వెళ్దాం మన శుభలేఖలు తీసుకొని అని చెప్పి విశ్వనాథం అంటారు. తర్వాత అక్కడున్న విశ్వనాథం గీత అటు కాంచన వెళ్ళిపోగానే ఇక శరణ్య అంటుంది అనన్యతోని, శుభలేఖలకు కూడా పూజ జరిపించేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు ఏం చేస్తావు శరణ్య అని చెప్పి అనన్య అంటూ ఉంటే, అదే అక్క ఏం అర్థం కావట్లేదు అని చెప్పి శరణ్య అంటే ఇక అనన్య అంటుంది, ఇప్పుడు ఎటు మనం అందరం గుడికి వెళ్తున్నాం కదా, అక్కడే ఆనంద గారు కూడా ఉంటారు కాబట్టి పెళ్లి ఇష్టం లేదని చెప్పేసి అనగానే నాకు గుండె ధైర్యం సరిపోవట్లేదు అత్తయ్య గారికి ఈ విషయం చెప్పాలని, కానీ నువ్వు చెప్పేసే అక్క నాది బదులుగా అని చెప్పి శరణ్య అంటుంది. నేను చెప్పేదేంటి, నువ్వు చెప్తానన్నావు కదా అని చెప్పి అనన్య అంటుంది. నేను చెప్పడానికి నాకు నోరు రావట్లేదక్క, ప్లీజ్ అక్క ఈ చెల్లి కోసం ఈ ఒక్క సహాయం చెయ్యి, ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పేసేయి, క్యాన్సిల్ చేసేసేయి అని చెప్పి శరణ్య అంటుంది. అప్పుడు ఇక అనన్య అంటుంది, అసలు నువ్వు దర్శన్ని ఎంత ఇదిగా ఇష్టపడ్డావు, పెళ్లి చేసుకుందాం అనుకున్నావు, కానీ బ్యాడ్ లక్ నీ జీవితం ఏమో ఇలా అయిపోయింది, కానీ గుండె రాయి చేసుకొని నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని నేను ఆనంద గారికి చెప్పేస్తాను చెప్పేస్తాను అని చెప్పి అనన్య అంటుంది. వెళ్ళు శరణ్య గుడికి వెళ్ళాలిగా రెడీ అవ్వు అని చెప్పి అంటుంది. ఇక శరణ్య లోపలికి వెళ్తుందనమాట రెడీ అవ్వడానికి. ఆ తర్వాత ఇక కాంచన ఇటు అనన్య మనం అనుకుంది అవుతుంది అని చెప్పి సంతోషంగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇటు విశ్వనాథం కుటుంబమే ముందుగా గుడికి వెళ్ళి నించుంటారనమాట. ఇంకా ఆనంద వాళ్ళు రారు. ఇక ఇప్పుడు కాంచన అంటుంది, ఏంటో అటు ఇటుగా వచ్చిన అద్దె కారులోనే మనం వచ్చినా తొందరగా వచ్చాము, వాళ్ళది సొంత కారు అయినా కూడా వాళ్ళు లేట్గా వస్తున్నారు, ఏదైనా కూడా ఆనంద కుటుంబానికి మన కుటుంబం అంటే ఫస్ట్ నుంచి చులకనే అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఇప్పుడు ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి అంటుందన్నమాట గీత. ఈ మాత్రం కూడా నేను అనకూడదా అని చెప్పి అంటుందన్నమాట కాంచన.
అప్పుడు అనన్య అంటుంది, తిట్లు తినిచ్చుకోవాలిగా అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే ఇక కాంచన మెల్లగా అంటుంది, ఏందమ్మి నా మీద సెటైర్ వస్తున్నావు అని చెప్పి అనగానే సైలెంట్గా ఉండొచ్చు కదమ్మా నువ్వు అని చెప్పి అనన్య అంటుంది. ఈ లోపల కారు వచ్చేస్తుందనమాట. ఇక ఆనంద వాళ్ళ ఫ్యామిలీ అంతా వస్తూ ఉంటారు, కారులోంచి దిగుతారు. ఇక కారులో నుంచి ఆనంద, లీలావతి, దర్శన్ అలాగే సత్తిపండు వస్తారనమాట. ఆనంద అంటుంది, సారీ అన్నయ్య, దారిలో వచ్చేటప్పుడు కార్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది అందుకే లేట్ అయింది అనగానే పర్వాలేదమ్మా పద గుడికి వెళ్దాము అని చెప్పి ఇక అందరూ గుళ్ళోకి వస్తూ ఉంటారు. ఇక పంతులు గారికి ఆనంద అంటుంది, మా అబ్బాయి పెళ్ళి పంతులు గారు శుభలేఖ తొలి శుభలేఖ తీసుకొచ్చాము అని చెప్పి అంటుంది. ఇక లీలావతి వెళ్ళి పంతులు గారికి ఇస్తుందనమాట. వీళ్ళ తరపు అబ్బాయి వాళ్ళ తరపు నుంచి శుభలేఖ, ఇటు గీత కూడా అమ్మాయి తరపు నుంచి శుభలేఖ అని చెప్పి ఇస్తుందనమాట. ఈ అమ్మాయినా మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ తర్వాత పంతులు గారు అబ్బాయిని అమ్మాయిని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయమని చెప్పండి, ఈ లోపల నేను పూజ చేస్తాను అని చెప్పి అంటారు. ఇక దర్శన్ అలాగే ఇటు శరణ్య గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారనమాట. ఇక ఇటు పంతులు గారేమో ఇక పెళ్లి కార్డ్స్ని అక్కడ పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ఇక గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న శరణ్య ఇక దర్శన్ వైపే అలా చూస్తూ ఇలా అనుకుంటుంది, అటు అమ్మా నాన్న అందరూ కూడా పెళ్లి జరగాలి ఏ ఆటంకం లేకుండా అని చెప్పి దేవుడి దగ్గర కార్డ్స్ పెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ నేనేమో ప్రదక్షిణాలు పెళ్లి ఆగిపోవాలి అని చెప్పి చేస్తున్నాను, ఎలాగైనా పెళ్లి ఆగిపోయేలా చేయి స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇక ఆనంద మిగతా దేవుళ్ళకి కూడా దండం పెట్టుకుందాం అని చెప్పి ఇక పక్కకొచ్చి వేరే దేవుళ్ళకి దండం పెట్టుకుంటూ ఉంటే ఇక ఇటు కాంచన అంటుందన్నమాట అనన్యతోని, అదిగో ఆనంద పక్కకు వెళ్ళింది, వెళ్ళి చెప్పేసేపో శరణ్యకి పెళ్లి ఇష్టం లేదని అనగానే అలాగే అని చెప్పి అనన్య వెళ్తుందన్నమాట ఆనంద దగ్గరికి. అత్తయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి ఆనందతో అంటుంది అనన్య. ఏంటి అని చెప్పి ఆనంద అడిగితే అది శరణికి ఈ పెళ్ళి ఇష్టం లేదు అనగానే నీకా మీ చెల్లికా అని చెప్పి ఆనంద అంటుంది. నాకెందుకు ఇష్టం ఉండదు, నా చెల్లి గొప్పింటి కోడలైతే నాకెందుకు నచ్చదు, యాక్చువల్గా శరణ్య మీకు చెప్పాలనుకుంది కానీ తను చెప్పలేక నన్ను చెప్పంది, కావాలంటే శరణ్య అడగ అనే అడగండి అని చెప్పి అనన్య అంటుంది. శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తుంది ఆనంద. ఇటు ఆనంద అడుగుతూ ఉంటే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయటకు వస్తారనమాట. ఇక చుట్టూ ఉంటారు. ఏమైందమ్మా ఆనంద అని చెప్పి ఇటు లీలావతి అటు విశ్వనాథం అడుగుతూ ఉంటే ఇక ఆనంద అంటుంది, శరణ్యకి ఈ పెళ్ళి ఇష్టం లేదంట అని మీ పెద్దమ్మాయి అంటుంది అని చెప్పి అనగానే ఇక అనన్య దగ్గరికి గీత వచ్చి ఏమైందే, ఏమొచ్చింది నీకు, శరణ్యకి పెళ్ళి ఇష్టం లేకపోవడం ఏంటి, నువ్వు చెప్పడం ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు అనన్య అంటుంది, నన్ను కాదు తిట్టేది, డైరెక్ట్గా శరణ్యనే అడగండి, తను చెప్పలేక నన్ను చెప్పమంది, శరణ్య ఇప్పటికైనా భయపడ్డం ఆపి చెప్పు నిజం అని చెప్పి అంటుంది అనన్య. లీలావతి అంటుంది, ఏమైందమ్మా శరణ్య, మీ ఇద్దరి ఇష్టంతోనే కదా ఈ పెళ్లి ఖాయం చేసింది, ఇప్పుడేంటిలా అని చెప్పి కంగారుగా అడుగుతోంది. ఇక ఇటు గీత కూడా చెప్పవే, అనన్య చెప్తుంది నిజమా, నోరు విప్పి చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇటు శరణ్య ఏడుస్తూ ఉంటుంది చెప్పలేక. మొత్తానికి డేర్ చేసి శరణ్య అవునత్తయ్య నేను ఈ పెళ్లి చేసుకోలేను, నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇటు దర్శన్ ఫుల్ హ్యాపీ అయిపోతాడు. అటు అనన్య కాంచన కూడా భలే నవ్వు మొహం పెడుతూ ఉంటారు. ఇక మిగతా అందరూ షాక్ అవుతారు. ఇక సత్యపండు అంటాడు అనమాట, ఏంటమ్మా పెళ్లి ఇష్టం లేకపోతే ముందే చెప్పాలి, పెళ్లి శుభలేఖల దాకా వచ్చాక ఇప్పుడు చెప్పడం ఏంటి అని చెప్పి ఆయన అంటాడు. ఇటు ఆనంద కోపంగా అంటుంది, ఏడవడం కాదు శరణ్య, ఎందుకు వద్దంటున్నావు, కారణం కావాలి అని చెప్పి అంటుంది. ఇటుక విశ్వనాథం కూడా అంటాడు, ఏంటమ్మా నీ నిర్ణయం, ఇది నీ జీవితం తల్లి, ఎందుకు ఇలా అంటున్నావు అని చెప్పి అంటారు. లీలావతి వచ్చి ఏమైందమ్మా, ఏం కష్టం వచ్చింది, ఎందుకు పెళ్ళి వద్దంటున్నావు అని చెప్పి అనగానే ఇక లీలావతిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా చెప్పు చెప్పు అని చెప్పి లీలావతి కూడా అడుగుతూ ఉంటుంది శరణ్యని. ఇక గీత వచ్చి ఏమైందే చెప్పవే అని చెప్పి అంటూ ఉంటే ఇక శరణ్య అంటుంది, అమ్మ ఆనంద భైరవి గారి ఇల్లంటే గర్భగుడితో సమానం, అడగకుండానే వరాలిచ్చే దేవత అని చెప్పి మనం ఎన్నోసార్లు అనుకున్నాము. ఈ గర్భగుడితో సమానమైన అలాంటి ఇంటికి, దేవత ఉన్న ఆ ఇంటికి ఒక చెడిపోయిన ఆడది వెళ్ళడం తప్పు కదా, వెళ్ళకూడదు కదా అని చెప్పి ఇక శరణ్య ఏడుస్తూ చెప్తూ ఉంటే ఒక్కసారిగా ఇటు విశ్వనాథం, గీత, అటు ఆనంద, అటు లీలావతి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. చెడిపోయిన ఆడదా, ఏం మాట్లాడుతున్నావు శరణ్య అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, నిజమత్తయ్య, మీరు పెళ్లి తర్వాత మీ కుటుంబాన్ని ఒక ఉమ్మడి కుటుంబంగా ఎప్పటికీ నేను కాచి ఉంచుతానని చెప్పి మీరు నమ్మిన శరణ్య, ఈ శరణ్యకి మీరు వంద మార్కులు వేశారు. మీరు ఆ వంద మార్కులకి నేను సున్నా తెచ్చుకున్నాను అత్తయ్య, నేను నా అర్హతని కోల్పోయాను అత్తయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది శరణ్య. నువ్వు పాడైపోయిన అత్తయ్య గారు అని చెప్పి ఇక జరిగిందంతా కూడా ఇక అమ్మాయి ఇంటర్వ్యూ కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళడము, ఇక వాళ్ళు మొత్తం మంది మోహన్ మీద కొట్టడము, ఆ తర్వాత ఇక శరణ్య లేచి చూడగానే ఆ రౌడీ చెప్తాడు కదా, నీకు సంబంధం లేని అమ్మాయి కోసం వచ్చి నువ్వు రేపైపోయావు అని చెప్పి అన్నమాట. ఈ మొత్తం అంతా కూడా అక్కడున్న వాళ్ళందరికీ చెప్తుంది. మరి ఇక్కడి వరకే అండి కమింగ్ ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఆనంద అసలు ఏం జరిగింది ఏంటనేది కంప్లీట్గా డీప్గా ఇన్వెస్టిగేట్ చేసి మరి నిజం తెలుసుకుంటుందా లేదా, శరణ్యతో పెళ్లి క్యాన్సిల్ చేస్తుందా లేదా అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.